ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ నాన్ వెజ్ రెసిపీ అదే వంజరం కర్రీ అండి. వంజరం కర్రీ ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? కాకపోతే నేను ఈ వంజరాలన్నింటినీ ఉప్పు, కారం, మిరియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర వేసి బాగా మ్యారినేషన్ చేసుకొని ఫ్రై చేసుకొని ఆ ఫ్రై చేసుకున్న చేపల్ని ఇగురులా చేశానండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. చేప కొంచెం క్రిస్పీగా ఆ కూరలో ఉడికినప్పుడు ఆ టేస్ట్ ఇంకా వేరేగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. ఒక్కసారి నచ్చితే ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇందుకోసం మ్యారినేషన్ చేసుకున్న 2 వంజరాలు వీటినన్నింటినీ చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. అదే పాన్లో కొంచెం ఆయిల్ ఉంచేసుకొని ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత చేపల మసాలా పేస్ట్ వేసుకొని ఇది కూడా మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకొని అంతటినీ బాగా కలిపేసుకోవాలి. దీన్ని కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత తగినంత చింతపండు రసాన్ని వేసుకొని అలాగే కొంచెం అంత పచ్చిమిర్చి, ఉల్లికాడలు కూడా వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఈ విధంగా మరగడానికి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంజరం fish fry అన్నింటినీ వేసుకొని కలిపేసుకొని కొంచెం అంత కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ వంజరం ఫ్రై ఇగురు రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పీస్ చూస్తేనే మీకు తెలుస్తుంది కదా. మరి నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.